అందరికీ రైతు భరోసా, రైతు బంధు చేరుతుంది. ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. మేము డిసెంబర్ జనవరిలో మొదలుపెట్టి మార్చి ముప్పై ఒకటి లోపల రైతు బంధు చెల్లిస్తాము.
ఇప్పుడు మీరందరూ చూసి ఎన్ని మాటలు మార్చింది? డిసెంబర్ తొమ్మిది అన్నాడు, ఫిబ్రవరి అన్నాడు, మార్చి అన్నాడు, మార్చి పదిహేను అన్నాడు, మార్చి ముప్పై అన్నాడు. ఇప్పటికన్నా వచ్చిందా పూర్తిగా? రాదు. మా ఎన్ని మాటలు మార్చిండో మీరు చూడండి. ఆనాడు నేను మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ అనుమతి వచ్చింది, ఇక మీకు ఎల్లుండి ఫోన్లల్లా మోగుతాయి, పైసలు పడతాయి అని చెప్పిన. వీళ్ళు వేయండ్రు, ఎలక్షన్ కమిషన్లో కంప్లైంట్ ఇచ్చిండ్రు, ఆ డబ్బులు రాకుండా చేసిండ్రు. అప్పుడు పోయి ఎన్నికల్లో ఏం చెప్పిండ్రు? ఇప్పుడు వస్తే పదివేలు, మేము వచ్చినాకైతే పదిహేను వేలు రైతు బంధు ఇస్తాము అన్నారు. నా పది పడకపోయినా పదిహేను పడకపోయా రైతు బంధు విషయంలో మోసం చేసిందా లేదా? అంటే ఇలా రైతు బంధు పదిహేను వేలు ఇవ్వకుండా రైతుల్ని మోసం చేసింది. అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్ని మాటలు మార్చిందో కూడా మీరు చూసిండ్రు. రేపు కూడా ఇంక ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి బాబు. ఒక్కసారి పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతే సగానికి సగం రైతు బంధు కోత పెట్టేస్తారు, అందరికీ పంగనామాలు పెడతాడు. వానకాలం పత్తేస్తాం మనం, పత్తేస్తే కేసీఆర్ వానకాలం ఇచ్చిండు, యాసంగి ఇచ్చిండు. పత్తి ఒకటేసారి వేసిన నీకు వానకాలం ఇస్తా అంటాడు, యాసంగి ఎగబెడతాడు. కోతలకు తయారైంది. అందువల్ల వాళ్లకు మళ్ళా ఎప్పట్లెక్క పదిహేను వేల రైతు బంధు రావాలంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనం కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాల్సినటువంటి అవసరం ఉంది. మన నినాదం ఒక్కటే, ప్రజలకు ఒకటి చెప్పండి, ఇగో రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడా లేదా? తొమ్మిది తారీఖు రుణమాఫీ రెండు లక్షలు అయిన వాళ్ళందరూ కాంగ్రెస్ కోటైంది, కానోళ్ళందరూ కారు గుర్తు కోటైంది. కుల్లా కదా. పదిహేను వేలు రైతు బంధు పడ్డోళ్ళందరూ కాంగ్రెస్ కోటైంది, పదిహేను వేల రైతు బంధు పడనోళ్ళందరూ కారు గుర్తు కోటైంది. నాలుగు వేల పింఛన్ వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ కోటైంది, నాలుగు వేల పెన్షన్ రానోళ్ళందరూ కారు గుర్తుకు ఓటేయమని మనం చర్చ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్, డిసెంబర్ తొమ్మిది నాడే నాలుగు వేలు ఎత్తాను. పడ్డా ఎవరికన్నా పడ్డాయా? డిసెంబర్ వాయ్, జనవరి వాయ్, ఫిబ్రవరి వాయ్, మార్చి వాయ్, ఏప్రిల్ వాయ్, నాలుగు నెలలు పోయిందా? అంటే ఒక్కొక్క అవ్వా తాతకి ఎంత బాకీ పడ్డట్టు వీడు? నెలకు రెండు వేలు ఇంటూ నాలుగు నెలలు అంటే ఎనిమిది వేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది.
మనం ఒకటే చెప్పాలి, గా ఎనిమిది వేలు ఇచ్చినాకనే కాంగ్రెస్ వాడు ఓటు అడగాలి, లేకపోతే ఎందుకు అడుగుతావు, నీకు హక్కు ఎక్కడిది? అగో మా తమ్ముడు యాద్ చేస్తుండు, జనవరి నెలలో మొత్తానికి పింఛనే ఎగ్గొట్టిండట. నాలుగు వేల మాట దేవుడు ఎరుగు కానీ ఈ నాలుగు నెలల్లో ఒక నెల పింఛన్ ఎగ్గొట్టిండు. ఏదో అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. ఇట్లున్నది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. అంటే పెన్షన్ కూడా ఇవాళ నాలుగు వేలు ఇస్తా డిసెంబర్లో అని చెప్పి మోసం చేసిందా లేదా? నెక్స్ట్, ఇవన్నీ మీ ఫోన్లలో పంపుతాం, ఊకే లొల్లి లేదు.
మా అందరి కష్టాల నుంచి నగదు అండగా ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట సుఖం వస్తే ఇంత మంచి చెడ్డలు ఉండడానికి ఉంటుంది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినా కూడా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
ఆరు గ్యారెంటీలో మొదటి హామీ, అలా ఫస్ట్ ఫస్ట్ ఏముంటదంటే ఆరు గ్యారెంటీలో మొదటి హామీయే ఈ రాష్ట్రంలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి అక్కకు చెల్లెకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పింది. మరి ఆరు గ్యారెంటీల్లో మొదటి హామీనే మహాలక్ష్మి పేరు మీద అక్క చెల్లెలకు మహా మోసం చేసిన ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటుతో గుణపాఠం చెప్పాలి. మనం సీదా సీదా చెప్పాలి, రెండు వేల ఐదు వందలు వచ్చిన అక్కా చెల్లెళ్ళు కాంగ్రెస్ కోటైంది, రెండు వేల ఐదు వందలు రాని అక్కా చెల్లెళ్ళు కారు గుర్తు కోటేసి వెంకట్రామరెడ్డి గారిని గెలిపించండి. ఇదే మన నినాదం ఉండాలి. మంచిగా ఫోన్ పట్టుకోండి, ఒక ఇంట్లోకి పోండి, అక్క కనబడి చెల్లె కనబడ్డది అనుకో, ఇది చూపియాలి, చెల్లె రెండు వేల ఐదు వందలు పడ్డాయా? పల్లె పడాలంటే నువ్వు కారు గుద్దు, మేము అసెంబ్లీలో కొట్లాడతాం, నీ రెండు వేల ఐదు వందలు స్టార్ట్ చేస్తాం. రైతు కనబడ్డాడు అనుకో, ఏమే అన్నానికి పదిహేను వేలు పడ్డాయే, వడ్లకు బోనస్ వచ్చినాదే, రాలే, గుద్దు కారుకు మేం కాంగ్రెస్ అని ఈపుల గుద్ది నీకు ఇప్పిస్తాము అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా ముసలోళ్ళు కనబడ్డారు అనుకో, నాలుగు వేల పింఛను వచ్చింది ఆ తాత అని అడుగు, పడలేదనుకో మరి కాంగ్రెస్ వానికి మరి గుణపాఠం చెప్పాలంటే నువ్వు కారుకు ఓటేయాలని చెప్పి మనం మంచిగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయాన్ని ప్రజల్లో బాగా తీసుకుపోండి. ఇప్పుడు రఘునందన్ చూద్దాం. ఇక కాంగ్రెస్ ఇంకా షాన్ ఉన్నాయి, తులం బంగారం షాన్ ఉన్నాయి, కానీ.